కలెక్టరేట్ ఆవరణలో కర్నూల్ అసెంబ్లీ నియోజకవర్గం స్వీప్ కార్యక్రమంలో భాగంగా I'm a proud voter photo abroad my vote is my right balloon I pledge to vote signature క్యాంపెయిన్లను ప్రారంభించిన జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన గారు. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ గారు, జాయింట్ కలెక్టర్ నారపరెడ్డి మౌర్య గారు, municipal commissioner Kurnool assembly R O Bhargav Teja గారు తదితరులు.
సార్ సార్
సిగ్నేచర్ చేస్తున్నారు.
మీరంతా మబ్బు అవుతారబ్బా.
ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన ఓటుని
అది
నా బాధ్యత అని ఉన్నాము.
అందరం కూడా అందరం ఓటర్గానే ఉందాం.
ఓటు హక్కును ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతో ఇప్పుడు అందరు కూడా మన సింబల్ చూపిస్తున్నారు. ప్రతి ఒక్కరము ఓటు వేస్తాము, ఓటు మా బాధ్యత, మా గౌరవము, మా హక్కు, మా ప్రజాస్వామ్యం కల్పించిన మా బాధ్యత అని చెప్పని చెప్పని ప్రతి ఒక్కరము ఇక్కడ మన గౌరవనీయులు కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, కమిషనర్ గారు, గౌరవనీయులు మన కలెక్టర్ మేడం గారు, ఆమె ప్రౌడ్ ఆఫ్ ఓటర్ అని మేడం గారు మరియు ఎస్పీ గారు I'm a proud voter అని వాళ్ళు కూడా తెలియజేస్తున్నారు. అలాగే ఓటర్ అని చెప్పని చూపిస్తున్నారు. గౌరవనీయులు సార్ కూడా
కొట్టు గట్టిగా నొక్కండి.
చేస్తున్నారు. మన ఆర్డీఓ సార్ గారు చిరుమందహాసంతో I'm a proud to voter అని చెప్పని చెప్పని వాళ్ళు తెలియజేస్తూ ఫోటోలో దిగుతున్నారు.
ఎందుకు సార్? వస్తుందా? నేనేం చేయలేను ఇంకా.
అలాగే మనందరం కూడా మన అమూల్యమైన ఓటు వేస్తామని చెప్పని మీ
మంత్రి చేస్తుంది నీ ఒక్క ఓటే. దేశాన్ని శాసించే ప్రధానమంత్రి చేస్తుంది. చట్టాలు రాయాలి అన్నా, శాసనాలు మార్చాలి అన్నా ఒక్క నీ ఓటుతోనే సాధ్యం. కాబట్టి ఒక్కరు కూడా గుర్తుంచుకో, ఓటు అనేది వజ్రాయుధం. ఆ వజ్రాయుధాన్ని ఓటరన్నా నీ చేతికి వచ్చింది పవర్. ఓటేసి చూపించు న్యూ ఫ్యూచర్. ఖచ్చితంగా మనకంతా కూడా కర్నూలు అభివృద్ధి చెందాలి అన్నా ఖచ్చితంగా ఓటేయాల. ఓటేస్తేనే మార్పు వస్తుంది, మార్పుతోనే కర్నూలు అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మనమందరం కూడా ఓటేస్తాం, ప్రజాస్వామ్యాన్ని గెలిపిస్తాం. ఖచ్చితంగా ఓటేసి మే పదమూడున జరగబోయే ప్రజాస్వామ్య యుద్ధంలో మనమంతా కూడా మనమంతా కూడా ఒక్కొక్కరు ఒక సైనికుల ఓటరన్నా మనమంతా ఓటేసి రాజులా బతుకుదామా, ఓటేయకుండా బానిసలా బతుకుదామా? ఓటరన్నా నీ చేతుల్లో ఉంది, నువ్వే ఆలోచించు. ఆలోచించి ఖచ్చితంగా ఓటేసి ఆ ఆ
నీ ఒక్క ఓటుతోనే నిర్ణయిస్తుంది. నాదొకటే ఓటని నిర్లక్ష్యాన్ని వీడు, నాదొకటే ఓటని నిర్లక్ష్యాన్ని నీ ఒక్క నీ ఒక్క ఓటుతోనే నిర్ణయిస్తుంది. నాదొకటే ఓటని నిర్లక్ష్యాన్ని నాదొకటే ఓటని నిర్లక్ష్యాన్ని నీ ఒక్క ఓటుతోనే గెలుపు నిర్ణయించు, నీ ఒక్క ఓటుతోనే గెలుపు నిర్ణయించు. కర్నూలు పట్టణ నగరవాసులారా, కర్నూలు పట్టణ నగరవాసులారా, ఓట్ల రోజు సెలవుందని షికారు షాపింగ్ లేలా, ఓట్ల రోజు సెలవుందని షికారు షాపింగ్ లేలా, ఫేస్బుక్ ట్విట్టర్లలో ప్రశ్నించడమే కాదు, బాధ్యతతో ఓటు వెయ్యి భవిష్యత్తుకు బాటలే. ఓటే నీ ఆయుధం, ఓటే నీ జీవితం, ఓటే నీ భవిష్యత్తుకు దారి చూపునేస్తం, ఓటే నీ భవిష్యత్తుకు దారి చూపునేస్తం, ఓటే నీ భవిష్యత్తుకు దారి చూపునేస్తం. ఐదేళ్ల అభివృద్ధికి అగ్రిమెంట్ ఓటురా, ఐదేళ్ల అభివృద్ధికి అగ్రిమెంట్ ఓటురా. ఓటేసే ముందు నువ్వు ఆగం కావద్దురా, ఓటేసే ముందు నువ్వు ఆగం కావద్దురా. ఓట్ల మిషను నొక్కగానే కుయ్యమనే శబ్దము, ఓట్ల మిషను నొక్కగానే కుయ్యమనే శబ్దము, భవిష్యత్తు తరాలకు బాట వేసి మోతరా, భవిష్యత్తు తరాలకు బాట వేసి మోతరా. నిజాయితీకి నా ఓటని ధైర్యంగా చెప్పరా, ఆగి ఆలోచించు నువ్వు ఓటు వెయ్యి సోదరా. ఓటే నీ ఆయుధం, ఓటే జీవితం, ఓటే నీ భవిష్యత్తుకు దారి.